450-60 కోట్లది వన్ టైం సెటిల్మెంట్ అంటే ఆ 51% వాళ్ళు ప్రయత్నం చేసి 200 కోట్లకు ఖర్చు సరిపోయే విధంగా తెచ్చారు. కాబట్టి దాన్ని మనము ఈ 2-3 మంత్స్లోనే డబ్బులు కట్టేయాలి, లేకుంటే అది ల్యాబ్స్ అవుతుంది, మన ఫ్యాక్టరీలన్నీ యాక్షన్ అవుతాయి. ఆ విధంగా ఆర్డర్స్ ఇచ్చారు. 8 రోజు గతంలో చాలా గొప్పగా అని చెప్పి నడిచే ఫ్యాక్టరీని బంద్ చేసిన కేసీఆర్ గారు, కవిత గారు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తుంది అని గొప్పలు చెప్పి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయక ప్రైవేటు వాళ్ళు షేర్స్లో ఉండగా నడిపించేదాన్ని క్లోజ్ చేసి ఇప్పటికి 10 సంవత్సరాలు అయిపోయింది. దాంట్లో ఆ రోజు మనకు 200 కోట్లు బ్యాంకులో ఇతర ఇతర బ్యాంకులలో డ్యూస్ ఉంటే అది ఇప్పటికీ 400 చేంజ్ అయింది, 400 కోట్ల పైన అయింది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే పట్టు అవుతుంది,
వచ్చేసారు. మేము మీ కొరకు
రైతులు కోరితే షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామన్న ఆలోచనతో
సుమారుగా ఉన్నారు.
కమిటీ వేసడం జరిగింది. కమిటీ శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీ మినిస్టర్గా, దాంట్లో నేను కానీ జీవన్ రెడ్డి కానీ ఏదైతే మెదక్ MLA ఉన్నారో వారిని కూడా మెంబర్స్ చేసి ఇంకా ఇతర మెంబర్స్ చేస్తూ గత 15 డేస్ క్రితము ఆదివారం రోజు ఒక మీటింగ్ పెట్టాము సెక్రటరియట్లో. 2 డేస్ కింద డిసైడ్ అయింది, సభ్యులము కన్సర్న్ మినిస్టర్ కలిసి ఫ్యాక్టరీలు విజిట్ చేయాలి. విజిట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది ఆలోచించి డిసిషన్ తీసుకోవాలన్న ఉద్దేశంతో రేపు 20 నాడు శ్రీధర్ బాబు కానీ, నేను కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, కన్సల్ట్ అధికారులు కానీ బోధన్ వస్తాం. బహుశా 12 అవుతుందో 1 అవుతుందో ఆ రోజు వస్తాం. అవన్నీ పరిశీలిస్తాం. ఎవరైనా మేధావులు రైతులు వస్తే రైతులతో కూడా మాట్లాడదాం. తప్పనిసరిగా షుగర్ ఫ్యాక్టరీ ప్రభుత్వం ఆలోచన మీరందరూ బాగుంటుంది అంటే స్టార్ట్ చేయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి అది అందరం కలిసి ఏం డిసిషన్ తీసుకుంటారో ప్రజలు, ఇంజనీర్లు, షుగర్కు కన్సల్ట్ చేసిన ఆఫీసర్లను కూడా అధికారులు చేసి దాని పేరు మీద రివ్యూ పెట్టి డిసిషన్ తీసుకోవటానికి సండే వస్తాం.